నవంబర్ 22 కల్లా ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. అయితే రానున్న రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుందో, ఒకవేళ అల్పపీడనం ఏర్పడితే మన రాష్ట్రంపై ప్రభావం ఉంటుందా లేదా మనతో వివరించడానికి అయితే హైదరాబాద్ వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. సో ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్, ఇప్పుడు రేపటికల్లా అల్పపీడనం ఏర్పడుతుంది అంటున్నారు, దీని ప్రభావం మన తెలంగాణపై ఎలా ఉండబోతుంది, ఉంటే ఏ జిల్లాలపై ఉంటుంది?
మనకి నిన్న ఈ మలక్కా స్ట్రైట్ సమీపంలో, అంటే మన ఈ అండమాన్ నికోబార్ దీవులకి దిగువగా మలక్కా స్ట్రైట్ ప్రాంతం అంటాము, మనకి మోర్ దాన్ 1000 కిలోమీటర్స్ దూరం ఉంటుంది. అక్కడ ఒక ఉపరితల ఆవర్తనం, అప్పర్ ఎయిర్ సైక్లోనిక్ సర్క్యులేషన్ ఏర్పడింది. ఈ సమయంలో ఈ ప్రాంతంలో ఏర్పడిన upper air cyclonic circulations low pressures గాను, డిప్రెషన్స్ గాను, సైక్లోన్స్ గాను మారడానికి అనుకూలంగా అయిన వాతావరణం ఉంటుంది. ప్రస్తుతం మనం అనాలిసిస్ ఏం చెప్తుందంటే రాగల 2 రోజుల్లో, అంటే ఎల్లుండి 22వ తారీఖు నాటికి ఈ ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఇటు ఆగ్నేయ బంగాళాఖాతంలో ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడొచ్చని, ఈ అల్పపీడనము తరువాత మరొక 48 గంటలు, మరొక 2 రోజుల్లో మరింత బలపడి వాయుగుండంగా కూడా మారుతుంది. తర్వాత 2 రోజుల్లో కూడా ఇది ఉత్తర వాయువ్య దిశలో మనకి ఈ తూర్పు తీరం వైపు ప్రయాణం చేస్తుందని ప్రస్తుతం మనకి అనాలిసిస్ చెబుతోంది. అయితే ఇది సైక్లోన్గా కూడా బలపడే అవకాశం ఉంది. కానీ ఇది ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని మీద ఇంకా ప్రస్తుతం మనకి స్పష్టత లేదు. ప్రస్తుతం కొన్ని మోడల్స్ ప్రకారం ఇది మనకి ఈ Tamilanadu దక్షిణ కోస్తా ఆంధ్ర ప్రాంతంలో కానీ, లేదంటే ఉత్తర కోస్తా ఒడిశా ప్రాంతంలో కానీ కొన్ని మోడల్స్ సూచిస్తున్నాయి. మరికొన్ని మోడల్స్ అయితే అసలు తీరానికి దూరంగా ప్రయాణించి ఇటు బంగ్లాదేశ్ చేరుకునే అవకాశం ఉందని చూపిస్తున్నాయి.
అంటే దీని మీద మనం ఎప్పటికీ స్పష్టత వస్తుంది సార్ మనకి?
మరొక ఇంకా అల్పపీడనం కూడా ఏర్పడలేదు. సో అల్పపీడనం ఏర్పడిన మరొక రోజు అయిన తర్వాత, అంటే మరొక 2-3 రోజుల్లో దీని గురించి పూర్తి స్పష్టత మనకు వస్తుంది. ఏదైనా ఇది సైక్లోన్ గా మారి తీరాన్ని తాకే సమయం ఇంచుమించు ఈ నెల 29, 30 తారీఖులు, అంటే మరొక 8 నుంచి 9 రోజులు మనకి సమయం ఉంది. మరొక 2-3 రోజుల్లో ఇది కరెక్ట్ గా ఏ ప్రాంతం వైపు ప్రయాణిస్తుంది అన్నది మనకి స్పష్టత వస్తుంది.
సార్, మనం చూస్తున్నాం గత వారం రోజులు కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. కానీ ఈ రోజు చూసుకున్నట్లయితే కాస్త మబ్బు వాతావరణం అయితే కనిపిస్తుంది. ఎట్లా ఉంటుంది వాతావరణం?
మనకి ఇక చూస్తున్నాం గత వారం రోజులు బట్టి తెలంగాణలో లోయెస్ట్ Temperatures రికార్డ్ అయ్యి ఇంచుమించు cold wave conditions, severe cold wave conditions కూడా ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే మనకి ఉత్తర భారతదేశంలో చాలా ప్రదేశాల్లో మనకి అత్యంత లో Temperatures కొనసాగుతూ మనకి తెలంగాణకి ఉత్తర భారతదేశం నుంచి నిన్నటి వరకు విండ్స్ మనకి ఉత్తర భారతదేశం నుంచి చలిగాలులు రాక, దీనికి తోడు మనకి శీతాకాలంలో రాత్రి సమయంలో క్లౌడ్స్ ఉండవు. క్లౌడ్స్ లేనప్పుడు రేడియేటివ్ కూలింగ్ అని చెప్పి మన ఎర్త్ రీరేడియేట్ చేసి పగటిపూట వచ్చిన టెంపరేచర్ని మళ్ళీ స్కైలోకి పంపించేస్తుంటుంది. ఈ రెండు ప్రక్రియల వల్ల మనకి బాగా లో Temperatures అనేవి రికార్డ్ అయినాయి. అయితే ఇప్పుడు ఈ సిస్టమ్ వల్ల ఏమైందంటే విండ్ ప్యాటర్న్ చేంజ్ అయింది. నిన్నటి నుంచి కూడా మనకి విండ్ ప్యాటర్న్ చేంజ్ అయ్యి ప్రస్తుతం మనకి ఉత్తర దిశ నుంచి కాకుండా చూస్తున్నాం ఇటు తూర్పు దిక్కు నుంచి తూర్పు దిక్కు నుంచి మనకి విండ్స్ రాష్ట్రంలోకి ప్రవేశిస్తున్నాయి. తూర్పు దిక్కు నుంచి వచ్చే విండ్స్ వల్ల మనకి మాయిశ్చర్ అక్యుములేషన్ అనేది మన ల్యాండ్ మ్యాస్ మీద ఉంటుంది. ఈ మాయిశ్చర్ అక్యుములేషన్ వల్ల ఏమవుతుందంటే క్లౌడ్ ఫార్మేషన్ ఉంటుంది. అట్లాగే ఈ వామ్త్ మనకి Temperatures అనేవి నిలకడగా ఉండి కొంచెం పెరగడానికి అవకాశం ఉంది. సో ఈ రోజు అయితే మనకి ఎక్కడ హీట్ వేవ్ కండిషన్స్ లేవు. ఇక రాగల 2-3 రోజుల్లో కూడా ప్రస్తుతం ఉన్న టెంపరేచర్ నుంచి 2-3 డిగ్రీలు పెరిగే అవకాశం ఉంది. ఈయన మరొక 4-5 రోజుల్లో మళ్ళీ మన నార్మల్ రేంజ్ అంటే ఇప్పుడు మనకి ఒక 13 డిగ్రీల నుంచి 18 డిగ్రీల వరకు నార్మల్ ఇప్పుడు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో. ఆ Temperatures మరొక 3-4 రోజుల్లో చేరుకునే అవకాశం ఉంటుంది. సో మనకి టెంపరీగా ఇప్పుడు ఒక వారం రోజుల పాటు ఈ కోల్డ్ వేవ్ నుంచి ఉపశమనం లభించినట్టు లెక్క.
సార్, ఒకవేళ ఇప్పుడు అల్పపీడనం ఏర్పడి వాయుగుండంగా మారి తుఫానుగా మారినట్లు అది ఉత్తర Tamilanadu దక్షిణ కోస్తా మధ్య తీరం దాటితే మన తెలంగాణకి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా?
మనకి అది ఈ Tamilanadu తీరంలో, Tamilanadu దక్షిణ కోస్తా ప్రాంతంలో తీరాన్ని దాటినా లేదంటే ఒడిస్సా ప్రాంతంలో తీరం దాటినా పెద్దగా ప్రభావం ఉండదు. అయితే మొన్నటి మంథా తుఫాన్ లాగా ఇప్పుడు మధ్య ఆంధ్రప్రదేశ్ మధ్య కోస్తా ప్రాంతంలో అంటే ఇటు మచిలీపట్నం, కాకినాడ ఆ సమీపంలో కనుక దాటినట్టయితే మళ్ళీ తీరాన్ని దాటిన తర్వాత మనకి తెలంగాణకు ఆనుకుని కానీ తెలంగాణ మీదుగా కానీ పోతాయి. సో అటువంటి పరిస్థితుల్లోనే మనకి తెలంగాణలో Rains ఉంటాయి. ఇది ఎక్కడ ఏ రకంగా ఉంటుంది అన్నది మనకి 3 రోజుల్లో స్పష్టత వస్తుంది. అయితే ప్రస్తుతం మనకి వస్తున్న ఈ తూర్పు గాలుల వల్ల మళ్ళీ మనకి కొంచెం క్లౌడ్ ఫార్మేషన్, మాయిశ్చర్ అక్యుములేషన్ ఉంటుంది కాబట్టి మనకి ఈ రోజు నుంచి 3, 4, 5 రోజులు మనకి దక్షిణ తెలంగాణలోని కొన్ని జిల్లాలు అంటే ఇప్పుడు నల్గొండ, మహబూబ్ నగర్, ఇటు నాగర్ కర్నూలు, సూర్యాపేట, వనపర్తి, జోగులాంబ ఈ జిల్లాల్లో మేఘావృతమై ఉండి కొద్దిపాటి జల్లులు పడే అవకాశం ఈ 3 రోజులు ఉంది.
చూశారు కదా, ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా శ్రీనివాస్ గారు చెప్తున్నారు. అయితే ఇది బలపడి వాయుగుండంగా మారి తుఫానుగా మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఈ ప్రక్రియ పూర్తి అవడానికి నవంబర్ 29 వరకు కూడా టైం పట్టే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన అంచనా వేస్తున్నారు. అయితే ఇది ఏ దిశగా కదులుతుందని ఇప్పుడే చెప్పలేమని, వచ్చే 2-3 రోజుల్లో దీని దిశను బట్టి ఎక్కడ తీరం దాటే అవకాశం ఉందో అంచనా వేయచ్చు అని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు. అయితే ప్రస్తుతానికి మాత్రం తెలంగాణకు సంబంధించి కూడా ఎలాంటి వర్ష హెచ్చరిక లేదని అయితే మనం చూసుకోవచ్చు. గత వారం రోజులుగా అయితే టెంపరేచర్ డౌన్ అవుతూ వస్తున్నాయి. అయితే ఈ నిన్నటి నుంచి మొత్తం స్ట్రీమ్ అంతా మారిపోయిందని, కాస్త Temperatures పెరిగే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. అయితే కనిష్ట ఉష్ణోగ్రతలు ఏంటంటే 30 నుంచి 18 డిగ్రీస్ మధ్య నమోదయ్యే అవకాశం అయితే ఉంది. మనం చూసుకోవచ్చు, గత వారం రోజుల నుంచి 12, 10 Temperatures నమోదవుతున్న నేపథ్యంలో అయితే ఈ రోజు నుంచి కూడా కాస్త టెంపరేచర్ పెరిగి చలి తక్కువగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన అంచనా వేస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.